హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు video hand cricket multi team players. ఈ వీడియో ఆల్రెడీ మీరు చూశారు. అయితే ఈ వీడియోలో మనకు మన క్రికెట్ షాట్స్ ఏవైతే ఉన్నాయో జీరో నుంచి అవుట్ వరకు zero one two three four five six out, ఈ సౌండ్స్ మనకు డెవలపర్ ఇస్తాడు. ఆ డెవలపర్ ఇచ్చిన సౌండ్స్ కాకుండా మనము కస్టమైజేషన్ ఎలా చేసుకోవాలి, మనకు ఇష్టం వచ్చిన సౌండ్స్ని మనం ఈ యాప్లో ఎలా యాడ్ చేసుకోవాలి అంటే, వన్ కొట్టినప్పుడు మనకి ఇష్టం వచ్చిన సౌండ్ వచ్చేలాగా, వాళ్ళు ఇచ్చిన సౌండ్ కాకుండా, డెవలపర్ ఇచ్చిన సౌండ్ కాకుండా, ఇలా కస్టమైజేషన్ ఆఫ్ సౌండ్స్ అనే ఆప్షన్ ఇందులో ఉంది. దాన్ని ఎలా ఎనేబుల్ చేసుకోవాలి, సౌండ్స్ ఎలా యాడ్ చేసుకోవాలి అనే విషయాన్ని గురించి ఈరోజు చూద్దాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video.
Hi viewer, మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
Hand cricket app open చేస్తున్నాను.
Hand cricket. Hand cricket.
Okay, app open అయిన తర్వాత మనకు ఇవి ఎలా యూస్ చేయాలి ఏమని అన్నీ మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను. ఈ వీడియోలో జస్ట్ సౌండ్స్ని ఎలా యాక్టివేట్ చేసుకో, మనం కస్టమైజేషన్ సౌండ్స్ని ఎలా మనం మన మన కస్టమైజేషన్ ప్రకారం మనం యాడ్ చేసుకోవాలనేది మాత్రమే చూద్దాం.
Shop. Back. Shop. Premium subscription. Hand cricket. Free war. G B N seventy-nine gemstone.
Okay,
Level three hundred five.
ఇది యాప్లో వచ్చాము. అలా వెళ్తూ మనం సెట్టింగ్స్లో వెళ్ళాలి. డైరెక్ట్గా సెట్టింగ్స్లో వెళ్ళండి.
Settings. Button.
సెట్టింగ్స్ మీద డబుల్ ట్యాప్ చేస్తే ఇక్కడ చాలా ఆప్షన్స్ వస్తాయి.
Hand cricket.
ఆ ఆప్షన్స్ కూడా పెరుగుతున్నాయి రోజు రోజుకి. ఒక ఆప్షన్ యాడ్ అవ్వడము, ఒక ఆప్షన్ తగ్గించడము. ఎస్పెషల్లీ డెవలప్ డెవలపర్ సంజయ్ దీని మీద మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మంచి రెస్పాండ్ ఉంది. రెస్పాన్స్ అనేది చాలా క్విక్ రెస్పాన్స్ అనేది ఉంది. డెవలపర్గా ఈ విధమైన రెస్పాన్స్ ఉండడం మంచిది. ఓకే, ఈ సెట్టింగ్స్లో లాస్ట్ ఆప్షన్కి వెళ్దాం మనం.
Primary color. Use custom sounds.
Use custom Sounds, ఇవన్నీ మనం చూసాం.
Off. Full off. Notify new rooms.
Notified new rooms off ఇది చూసాము,
Off. Switch. Full screen mode. Off.
Off ఇది చూసాము.
Switch. Use custom sounds. Off. Switch.
Use custom sounds అనేది మనం ఆఫ్లో ఉంటే డెవలపర్ ఏవైతే ఇచ్చాడో ఆ సౌండ్స్ మాత్రమే వస్తాయి. ఇది ఆన్ చేసుకుంటే మనం కస్టమైజేషన్ సౌండ్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రైట్ స్వైప్ చేస్తాను, చూడండి కామెంటరీ ఉంది, On చేసుకోవచ్చు.
Commentary. On. Switch. Drop down list.
Auto T T S.
ఇక్కడ కామెంటరీకి కూడా మనం ఏది ఈ టెక్స్ట్ స్పీచ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
Speak user messages.
User మనకు ప్లేయర్స్ ఉంటారు కదా, ఆ ప్లేయర్స్ మెసేజెస్ చదవాలన్నా వద్దా, ఆఫ్ ఉంటే చదవదు, ఆన్ ఉంటే చదువుతుంది,
On. Switch. Drop down list. Speak user status. Off. Switch.
Off. దీనికి కూడా user message చదవడానికి కూడా మనం User message చదవడానికి కూడా డ్రాప్ డౌన్ లిస్ట్లో మనం టీటీఎస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
Speak. Drop down list. Google T T S.
ఇవి మీకు తెలిసినవే, నో ప్రాబ్లం. ఇప్పుడు కస్టమైజేషన్ మాత్రం వెళ్దాం మనం.
On. Speak user. Drop down. On. Switch.
అందులో రీజనల్ లాంగ్వేజెస్ కూడా కామెంటరీ యాడ్ చేస్తున్నాడు. నాకు తెలిసి తెలుగు ఇంకా కరెక్షన్స్ ఉన్నాయి, it will be good corrections చేస్తే.
Commentary. Off. Switch.
Okay, ఈ కస్టమైజ్ చేసిన సౌండ్స్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకునే ముందు మనం ఏం చేయాలంటే మనకి ఇష్టమైన సౌండ్స్ ఏవో అవి మన ఫోన్లో ఉంచు, మన ఫోల్డర్స్లో, మన ఫోన్ ఫోల్డర్స్లో మీకు ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకునో క్రియేట్ చేసుకునో మీకు ఏ విధంగా సోర్స్ వస్తుందో ఆ సోర్స్లో మీరు సౌండ్స్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని ఆన్ చేద్దాం.
Commentary. Off. Use custom sounds. Off.
Use custom sounds on చేశాను,
On. Permission request. Hand cricket. Zero sound. On. Use custom sounds.
On ఉంది కదా.
On. Switch.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి జీరో సౌండ్, ఇక్కడ ఏం సౌండ్స్ లేవు, జీరో సౌండ్ అని ఇక్కడ నుంచి zero one
Zero sound. One sound. Two sound. Three sound. Four sound. Five sound. Six sound. Out sound.
out sound, ఈ ఎనిమిది రకాల సౌండ్స్ మనం యాడ్ చేసుకోవచ్చు.
Increase. Increase.
Okay, మీకు ఇప్పుడు కొంచెం లౌడర్ అనుకుంటున్నాను, చూద్దాం. ఈ ఎనిమిది రకాల సౌండ్స్ని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవాలంటే మనకు ఈ ఎనిమిది రకాల సౌండ్స్ని మీరు మీ ఫోన్ ఫోల్డర్లో మీకు ఏవి నచ్చి ఉన్నాయో అవి మీరు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండాలి. సరే, ఇప్పుడు జీరోకి వెళ్దామా ఫస్ట్, లేదా అవుట్కి వెళ్దాం?
Six sound. Out sound.
Out సౌండ్కి వెళ్దాం. ది మనం యాడ్ చేయాలంటే ఏ దేన్నైతే ఏ సౌండ్ అయితే యాడ్ చేస్తున్నామో, ఏ నెంబర్కి అయితే యాడ్ చేస్తామో ఆ నెంబర్ని డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్, అవుట్ మీద డబుల్ ట్యాప్ చేశాను.
Six. Out sound.
Okay, out మీద డబుల్ ట్యాప్ చేసిన తర్వాత మనకు ఫోన్ ఫోల్డర్ వచ్చేసింది, Recent Search.
Recent. Recent. Search.
మీరు నేమ్స్ కనుక మీరు రీనేమ్ చేసుకుంటారు కాబట్టి ప్రతిదాన్ని ఎంపీ త్రీ ఎక్స్టెన్షన్తో dot M P three extension name dot M P three ఎక్స్టెన్షన్తో rename చేసుకోండి, అప్పుడు ఈజీ అవుతుంది. సెర్చ్ చేస్తున్నాను నేను ఇప్పుడు, ఇప్పుడు చూస్తాను.
Search. Edit box. Showing English open parent U S B. Bravo. K. Kilo. Stop recording. Five minutes. Fifteen. Stop. I. U. E, I. India. Win. O. Oscar. O. Delete. K. Kilo. L. Lima. L.
Drive. G B N dot S editing. Bowl. Edit. Clear clear. Not checked. Large file. Bowl dot M P three.
Yes,
February twenty-eighth, forty-nine point one two K B. M P three audio.
bowl dot M P three అని పెట్టుకున్నది సెర్చ్ చేయగానే వచ్చింది.
Grid view. Bowl dot M P three.
దీన్ని డబుల్ tap చేస్తున్నాను.
February twenty-eighth, forty-nine point one two K B. M P three audio.
ఏదైతే దొరికిందో దాని మీద డబుల్ ట్యాప్ చేయాలి మనం. మనకు సెర్చ్లో రిజల్ట్స్ మీద ఓకే, ఇది ఓకే అనుకుంటే డబుల్ ట్యాప్ చేద్దాం.
Updated successfully. Long press to listen. Hand cricket. Keyboard hidden.
Updated successfully long press to listen.
Hand cricket.
ఎక్కడ లాంగ్ ప్రెస్ చేయాలి? మనం ఏ సౌండ్ని యాడ్ చేసామో ఆ సౌండ్ బటన్ మీద, అంటే one two three four five six seven one two three four five six out zero ఉంటాయి కదా, వాటి మీద.
Stop. Drop down list. Auto. Drop down list. Google T T S. Drop down list. On.
Okay, ఇప్పుడు మనం
Commentary. Out sound. Six sound. Out sound.
Out సౌండ్ని డబుల్ ట్యాప్ చేద్దాం. ఏ సౌండ్ యాడ్ అయిందో తెలుస్తుంది.
Recent.
చూసారా, ఈ సౌండ్ నేను యాడ్ చేసుకున్నాను. ఇక ప్రతిసారి అవుట్ అయినప్పుడంతా ఈ సౌండ్ నాకు వస్తుంది. ఈ విధంగా మనం ఎన్ని సౌండ్స్ కావాలంటే అన్ని సౌండ్స్ని యాడ్ చేసుకోవచ్చు.
Hand cricket. Full U two sound.
Two sound,
Two sound. Three sound. Four sound. Five sound. Six sound.
six sound add చేద్దాం. ఒకసారి డబుల్ ట్యాప్ చేస్తాను ఇంకోసారి.
Recent.
Okay,
No items.
Search మీద వెళ్దాం.
Drive.
మళ్ళీ
Telugu Vision seventy-nine. Drive. Drive. Browse files. Read not checked. Large file. More option. Search.
Search మీద వెళ్దాము.
Search. Edit box.
Six రాస్తున్నాను.
T. Tango. Y. Six. Six. Drive. Files. oh six dot M P three. February twenty-eighth, forty-four point nine three K B.
ఇక్కడ ఓ సిక్స్ అనేది నేను కొన్ని O six అంటే మన పాత క్రికెట్లో, పాత హ్యాండ్ క్రికెట్లో సిక్స్ సౌండ్ అది ఉంటుంది, అది నాకు వద్దనుకున్నాను.
M P three audio. one of two. Enlist. Two items. Preview the file six dot M P three.
Okay, six మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
February twenty-eighth, twenty-five point nine eight. Updated successfully. Long press to listen.
Updated
Hand cricket. Keyboard hidden.
successfully. Okay,
Drop down list. Use custom sounds. On. zero one sound, two sound, three, four sound, five sound, six sound.
six కదా యాడ్ చేసాం, సిక్స్ని డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Recent.
చూడు, ఈ విధంగా మనం ఏ సౌండ్ కావాలంటే ఆ సౌండ్ని మనం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు సౌండ్స్ని గ్యాదర్ చేయాలి, తర్వాత కస్టమైజేషన్ సౌండ్కి వెళ్ళి ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత దాన్ని ఏ నెంబర్కి యాడ్ చేయాలో ఆ నెంబర్ని డబుల్ ట్యాప్ చేస్తే అది ఫోన్ ఫోల్డర్కి తీసుకెళ్తుంది. అక్కడ సెర్చ్లో లేదా ఫోల్డర్లో ఫో మీకు ఫోల్డర్లు గుర్తుంటే ఫోల్డర్ వైజ్ వాటిని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత ఏదైతే మీరు చేయాలనుకుంటే ఆ సౌండ్ నేమ్ మీద డబుల్ ట్యాప్ చేస్తే యాక్టివేటెడ్ సక్సెస్ఫుల్ అంటుంది, అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అంటుంది. అప్పుడు అయిందో లేదో చెక్ చేసుకోవడానికి ఏ నెంబర్ని అయితే మనం సెలెక్ట్ చేసుకున్న ఆ నెంబర్ మీద డబుల్ ట్యాప్ చేసి హోల్డ్ చేస్తే ఈ సౌండ్ వస్తుంది. ఈ విధంగా మనం ప్రతి నంబర్కి ఈ eight numbers zero to Six and out. ఈ వీటికి మనం రకరకాల సౌండ్స్ని యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర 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 ఒక్కొక్క సౌండ్కి రెండు రెండు, ఒక్కొక్క నంబర్కి రెండు రెండు సౌండ్స్ ఉన్నాయి. మీకు ఈ నంబర్స్, ఈ ఈ ఆడియోస్ అన్నీ మీకు మన వాట్సప్ ఛానల్లో అలాగే డ్రైవ్లో ఉంచే ప్రయత్నం చేస్తాం. మీకు ఎవరికైనా కావాలంటే మన గ్రూప్లో లేదా ఇక్కడ కామెంట్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీ వాటిని మీకు పంపిస్తాం. ఈ customize sounds, customization of sounds మీకు బాగా ఉపయోగపడతాను అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీరు కూడా యూస్ చేయండి, కామెంట్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.